మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల సమయంలో అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్న మీ అందరికి కూడా శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని ప్రభు మనకి అనుగ్రహించి ఉన్నాడు. ఈ రోజు కావలసిన నిత్య జీవపు మాటల్ని దేవుని వాక్యంలో నుంచి మనం నేర్చుకుందాం. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త పదహారు ఇరవై ఐదో వచనం ఇలా ఉంది. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవును నీ జీవిత కాలమంతా నీకిష్టమైనట్టు సుఖమును అనుభవించితివి, అలాగనే లాజరును కష్టమును అనుభవించినని జ్ఞాపకం చేసుకునుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. ధనవంతుడు దేవుడు లేని జీవితాన్ని కలిగి ఉన్నాడని, ధనవంతుడు దేవుని కనికరాన్ని పొందలేని జీవితాన్ని కలిగి ఉన్నాడని వింటూ వచ్చా. ఈ ఉదయకాల సమయంలో కూడా ధనవంతుడు తన జీవితంలో తన ఇష్టానికి ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చాడు, కానీ దేవుని చిత్తానికి, దేవుని ఉద్దేశాలకి తన జీవితంలో ప్రాముఖ్యత కనపడకున్నట్లుగా మనం వాక్యంలో గ్రహించగలం. దేవుని కనికరం తనకి ఎప్పుడు అవసరమైందంటే నరకంలో పడ్డ తర్వాత. అసలు దేవుడు తనకి ఎప్పుడు అవసరమయ్యాడయ్యా అంటే నరకంలో పడిన తర్వాత. తనకి నీరు ఎప్పుడు అవసరమైంది? నరకంలో పడిన తర్వాత. తన కుటుంబం యొక్క క్షేమం ఎప్పుడు గుర్తొచ్చింది? నరకంలో పడిన తర్వాత. పెద్దోళ్ళు అంటా ఉంటారు, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏమి ప్రయోజనం అని. మన జీవితాల్లో చాలాసార్లు మనము నష్టం పడ్డ తర్వాత, నష్టాన్ని కొని తెచ్చుకున్న తర్వాత ఇది ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచిస్తామే కానీ, నష్టం రాకమునుపే, కష్టం రాకమునుపే, బాధ రాకమునుపే, వేదన రాకమునుపే మనం చేసే పనులు ఎలా ఉన్నవి, అవి దేవుని ఉద్దేశానుసారంగా ఉన్నాయా, దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయా, దేవుణ్ణి సంతోషపెట్టేవి ఉన్నాయా, దేవుని దుఃఖపెట్టేవిగా ఉన్నాయా, దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చేవి ఉన్నాయా, దేవుని చిత్తానికి వెలుపలగా ఉన్నాయా అనేది చాలాసార్లు మనం ఆలోచించలేం. కాబట్టి ఈ ధనవంతుడు తన జీవితకాలం అంతా కూడా తన ఇష్టాన్ని నెరవేర్చుకున్నాడు. ప్రతి దినము బహుగా సుఖపడుతూ వచ్చాడు. తాను ఏమి కోరుకున్నాడో వాటన్నిటిని అనుభవిస్తూ వచ్చాడు.
తాను ఏమి కావాలనుకున్నాడో వాటన్నింటినీ కొని తెచ్చుకున్నాడు. అందుకే అబ్రహాం అంటున్నాడు, నీవు నీ జీవిత కాలం మటుకు నీకిష్టమైనట్లుగా నువ్వు బ్రతికావు, లాజరైతే దేవునికి ఇష్టమైనట్లుగా బ్రతికాడని చెప్తున్నాడు. కాబట్టి మనం ఈ భూమి మీద ఉన్నది దేని కొరకయ్యా అంటే మన యొక్క కోరికలని, మన యొక్క ఆశలని, మన యొక్క ఉద్దేశాలని, మన యొక్క సంకల్పాలని, మన యొక్క బలాబలాలని తేల్చుకోవటానికో నెరవేర్చుకోవటానికో మనం ఈ భూమి మీద లేము. కానీ దేవుని చిత్తాన్ని నెరవేర్చటానికి మనం ఈ భూమి మీదకి వచ్చామనే సత్యాన్ని మనము దేవుని వాక్యంలో గుర్తించాలి. కాబట్టి పరలోకము ఎవరికి? దేవుని చిత్తం చేయవారికి. నిత్య నరకము ఎవరికయ్యా అంటే దేవుని చిత్తానికి వెలుపులుగా ఉండి తమ చిత్తాలని తమ ఇష్టాలని నెరవేర్చుకున్న వారందరూ కూడా రేపు దేవుని దగ్గర వాళ్ళు తలదించుకోవాల్సిన వారై ఉంటారు. కాబట్టి తన జీవితకాలం అంతా కూడా తాను ఏం చేశాడు? తన ఇష్టమే నెరవేర్చుకున్నాడు. మనకి బైబిల్లో మరొక వ్యక్తి కనపడతాడు, అతని పేరే సంసోను. తాను యవన కాలపు వయసులోకి వచ్చిన తర్వాత తన యవన కోరికలను బట్టి, తన యవన ఆశలను బట్టి తాను ఫిలిష్తీయుల కుమార్తెలో ఒకతని ఇష్టపడ్డాడని బైబిల్ చెప్తుంది. ఆ తర్వాత తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి చెప్పాడు, ఆమంటే నాకు ఇష్టమని. తల్లిదండ్రులు కూడా చెప్తూ వచ్చారు, అయ్యా మన ఇశ్రాయేలీయుల్లో ఎవరు లేరనుకున్నావా, సున్నతి లేని ఆమెను ఇష్టపడుతున్నావంటే అప్పుడు తల్లిదండ్రులతో అంటాడు, నా ఇష్టము అంటాడు. నేటి దినాల్లో ఈ మాట చాలా యవనస్తుల నోట వినపడతా ఉన్నది. నేటి దినాలలో భార్యాభర్తల మధ్య కూడా ఇది వినపడతా ఉంది. కుటుంబ వ్యవస్థలో ఎక్కువ పతనమైపోవటానికి గల కారణాలు నా ఇష్టము, నా ఇష్టము, నా ఇష్టం అని చెప్పటం వలనే. దేవుని ఇష్టమేంటిది, దేవుని చిత్తం ఏంటిది, దేవుని ఉద్దేశం ఏంటిదని ఎవరైతే గ్రహిస్తారో ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది. నా చిత్తము, నా ఇష్టము, నా కోరికలు, నా షర్టు, నా ప్యాంటు నాకు ఉన్నవి అని ఎప్పుడైతే నాని ఉపయోగిస్తామో మాని మర్చిపోయి అప్పుడే అన్ని తంటలు మన కుటుంబాల్లోకి వస్తూ ఉంటాయి. కాబట్టి మనము మన చిత్తాన్ని నెరవేర్చుకొనక, మన ఇష్టాన్ని నెరవేర్చుకొనక దేవుని చిత్తాన్ని నెరవేర్చు వారిగా మనం ఉండాలి. సంసోను తన జీవిత కాలంలో తన చిత్తానికి, తన యొక్క ఇష్టానికి, తన కోరికలకు అలవాటు పడిపోయాడు. చివరికి దేవుని యొక్క ఉద్దేశాలన్నీ కూడా తాను చెల్లాచెదరు చేసుకుంటూ వచ్చాడు. తన యొక్క ఆ జీవితం యొక్క ముగింపు ఏంటిది అంటే బలవంతుడు బలహీనుడైపోయాడు. అభిషేకం పొందుకున్నవాడు అన్యుడిలో చేర్చబడ్డాడు.
దేవుని చిత్తం తన మీద బలంగా పనిచేస్తూ ఉండగా వ్యభిచారపు కోపంలో పడిపోయాడు. కారణం ఏందో తెలుసా? దేవుని చిత్తం తెలుసుకొని కూడా దాన్ని చేయకపోవటమే. ధనవంతుడు కూడా ధర్మశాస్త్రాన్ని ఎరిగిన వాడే. అబ్రహాముని ఎరిగినవాడు, లాజర్ని ఎరిగినవాడు, అబ్రహాము యొక్క పేరుని ఎరిగినవాడు, ముఖం చూస్తేనే అబ్రహామును గుర్తుపట్టగలిగిన వాడు. కానీ దేవుని చిత్తాన్ని చేశాడా, దేవుని చిత్తానికి లోబడ్డాడా అంటే దానికి లోబడలేదు. బైబిల్లో చిన్న కుమారుడు కూడా మనకు తెలుసు. తాను తప్పిపోయి దొరికాడు. కానీ తాను ఏ ఇష్టాన్ని నెరవేర్చుకున్నాడంటే తండ్రి ఇష్టాన్ని కాదు, తన ఇష్టాన్ని తను నెరవేర్చుకుంటూ వచ్చాడు. తండ్రి చిత్తాన్ని కాదు, తన చిత్తాన్ని తను నెరవేర్చుకుంటూ వచ్చాడు. తండ్రి ఉద్దేశాలు కాదు, తన ఉద్దేశాలు నెరవేర్చుకుంటూ వచ్చి చివరికి తాను భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయి, ఒకటి తన దగ్గర ఉన్న ధనాన్ని పోగొట్టుకున్నాడు, తన దగ్గర ఉన్న యవన జీవితాన్ని పోగొట్టుకున్నాడు, తన దగ్గర ఉన్న ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాడు, తన దగ్గర ఉన్న మంచి తండ్రిని పోగొట్టుకున్నాడు, తన దగ్గర ఉన్న ఆస్తి అంతటిని కూడా దుర్వ్యాపారంలో పెడుతూ వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని చిత్తం చేయకుండా, ఎవరైతే దేవుని ఇష్టాన్ని నెరవేర్చకుండా తమ ఇష్టం నెరవేర్చుకున్న ధనవంతుడు పాతాళములో పడగా, తన ఇష్టానుసారంగా వెళ్ళిన సంసోను దేవుని బలాన్ని కోల్పోగా, తన ఇష్టాన్ని నెరవేర్చుకున్న చిన్న కుమారుడు పందుల పొట్టు దగ్గరికి వెళ్ళగా, బైబిల్లో ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ఎంతో మంది తమ ఇష్టాలు నెరవేర్చుకున్న సంసోను, తన ఇష్టాన్ని నెరవేర్చుకున్న సొలొమోను, తన ఇష్టాన్ని నెరవేర్చుకున్న సౌలు, వారి యొక్క జీవిత ముగింపు ఏంటిది అంటే దుఃఖముతోటి బాధతోటి ముగించబడింది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు గురించి మనం తెలుసుకున్నట్లయితే ఆయన అంటూ వచ్చాడు, నేను నా చిత్తం నెరవేర్చడానికి రాలేదు, నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాను. నేను నా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి రాలేదు, నా తండ్రి ఇష్టాన్ని నేను నెరవేర్చడానికి వచ్చాను చెప్తూ వచ్చాడు. కాబట్టి ఉదయకాల సమయంలో నీవు నీ ఇష్ట ప్రకారంగా బ్రతికావా? బ్రతుకు, నీకు స్వేచ్ఛనిచ్చాడు దేవుడు. అందుకే సొలొమోను అంటాడు ప్రసంగిలో, యవనుడా నీ యవన కాలమందు తినుము, తాగుము, సుఖించుము, నీవెలా బ్రతకాలనుకుంటావో అలా బ్రతుకుతూ ఉండు. కానీ ఒకరోజు తీర్పున్నది, ఆ తీర్పులో నువ్వు నిలబడవలసి వస్తుంది అని చెప్తూ వచ్చాడు. కాబట్టి దేవుని భయం కలిగి భూమి మీద బ్రతుకుదాం, దేవునికి లెక్కప్పగించాలనే ఆలోచన కలిగి భూమి మీద బ్రతుకుదాం, దేవుడు మనకు తీర్పు తీరుస్తాడన్న భయంతో బ్రతుకుదాం, దేవుని రాజ్యానికి దూరమైపోతామనే భయంతో మనం ఈ లోకంలో బ్రతకవలసిన వారమై ఉన్నాం. కాబట్టి మన జీవితాలలో మన ఇష్టాలు నెరవేర్చుకున్న కాలం చాలు, మన చిత్తాన్ని నెరవేర్చుకున్న కాలం చాలండి. దేవుని లేఖనాన్ని ఎరిగిన మనమే మన ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటే ఎరగని వ్యక్తులు ఇంక ఎలా బ్రతుకుతారో ఆలోచన చేయండి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము మన చిత్తాన్ని విడిచిపెడదాం, మన ఉద్దేశాలు విడిచిపెడదాం, మన ఆలోచనలు విడిచిపెడదాం, మన యొక్క కోరికలు విడిచిపెడదాం. ప్రభు యొక్క చిత్తం నెరవేర్చేవాడు నిరంతరం జీవిస్తాడని బైబిల్ చెప్తుంది. ఆయన చిత్తం నెరవేర్చిన అబ్రహాము దేశాలకి, ప్రపంచానికి దీవెనకరమైన వ్యక్తిగా మారాడు. ఆయన చిత్తం నెరవేర్చిన కుమారుడు ఈ భూలోకానికి గొప్ప రక్షణ తీసుకురాగలిగాడు. ఈ ఉదయకాల సమయంలో మన చిత్తాలు విడిచిపెట్టి దేవుని చిత్తం వైపు అడుగులు వేద్దాం. దేవుడు మనల్ని మన కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.